నమస్తే అండి.
నమస్తే.
ఇన్ని రోజులకి kodali nani గాడు వచ్చాడు ప్రెస్ మీట్కి, మళ్ళీ కనబడుతున్నాడు. వీడు ఫుల్గా తాగేసి సావు బతుకుల్లో ఉన్న శవం లాగా ఉన్నాడు మనిషి. అంటే క్యాన్సర్ ముదిరిపోయినట్టుంది వీడికి. నాలుగో స్టేజ్కో ఐదో స్టేజ్కో వెళ్ళిపోయాడు క్యాన్సర్లో. తొందరలోనే వీడి సావు కబురు కూడా మనం వింటాం చల్లగా. వీడు స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని ఆహారం అంటున్నాడు చూడండి. ఆహారం అంటే హోటల్లో దొరికే వంద రూపాయలు టోకెన్ తీసుకెళ్ళిపోయి మనం వంద రూపాయలు పెట్టి భోజనం తింటాం చూసారా, అలా మాట్లాడుతున్నాడు అండి వీడు లడ్డూ గురించి. ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఎవరూ కూడా మేమేదో అపచారం చేశామనో లేకపోతే జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో ఎవరూ కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో, జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో, జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో ఎవరూ కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు.
మేమేదో తప్పు చేసాము, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారని కానీ అనుకోకండి. ఆహారం జంతువు కొవ్వు కలిసిన ఆహారం తినేసామని బాధపడకండి. అది ఏముంది, లడ్డు లడ్డూలో కొవ్వు కలిపితే ఏముంది, అది తిన్నామని చెప్పి మీరేం బాధపడకండి అన్నట్టుగా మాట్లాడుతున్నాడండి వీడు. ఏదో రోడ్డు మీద హోటల్లో తిన్న ఆహారం కింద కడుతున్నాడు స్వామివారి లడ్డూని.
అంటే అతను చెప్పే దాని ప్రకారం ఏంటంటే పంది కొవ్వు ఆహారమే కదా.
పంది కొవ్వు అంటే ఆడు తినే ఆహారమా పంది కొవ్వు?
వాడు తినే, వాళ్ళ వైసీపీ నాయకులు తినే అమ్మని నీ అమ్మ మొగుడు చెప్పాడా అని మాట్లాడే kodali nani మాటలకి అర్థం ఏంటంటే అదే పంది కొవ్వు ఆహారం కాబట్టి పంది కొవ్వుని కలిపినా కూడా దాన్ని సమర్థించుకుంటా తిరుపతి ప్రసాదాన్ని తిరుపతి ప్రసాదం అండు, భోజనం అనే అంటాడు,
ఆహారం, భోజనం కూడా కాదు, ఆహారం ఆహారం.
ఆహారం. మరి వాడు ఇలాంటి క్యాన్సర్ దిక్కుమాలిన రోగాలు వచ్చినాయి అంటే ఎందుకు రాకుండా ఉంటాయి? ఏ సావు చస్తావు? రాజశేఖర రెడ్డి ఏ సావు చచ్చాడు? ఈ ఏడు కొండలు కాదు మూడు కొండలు అన్నాడు. ఇప్పుడు తిరుపతి ప్రసాదం ఎవరైతే కల్తీ చేశారో వాళ్ళకే కాకుండా దాని గురించి మాట్లాడిన వాళ్ళకి కూడా అదే రకమైన శిక్ష విధిస్తాడు అని చెప్పి మేమైతే అనుకుంటున్నాం సార్.
అసలు స్వామివారి ప్రసాదం ఆహారం ఏంటండి? ఆహారమా? ఆడి ఆడి భాష, ఆడు తాగుబోతున్నా కొడుకు.
అమ్మని నీ అమ్మ మొగుడు చెప్పాడా అని మాట్లాడే వ్యక్తి వాడు అలాగే మాట్లాడతాడు.
ఆడు ఇంకొక మాట కూడా మాట్లాడాడండి. అదండి వాడి మాటలు, వాడి మాట తీరు, వాడి భాష, ఆడి వ్యవహారం ఎంత దారుణం అంటే, వీళ్ళు ముగ్గురు కూర్చొని నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ప్రెస్ మీట్ నువ్వు మొదలుపెట్టు, నువ్వు మొదలుపెట్టు అనుకుంటా వీడు జంతు కొవ్వుని ఆహారం అని చెప్పి మొదలుపెట్టాడండి వీడు. అసలు వీడికి ఫైనల్గా ఏం చెప్తారో చెప్పండి. అసలు వీడు వీడి బతికేంటి, ఈడేంటి? ఇందాకైతే మీరు చెప్పారు వీడి పెళ్ళానికి దగ్గరుండి గుండు కొట్టిస్తాను నేను, తిరుమల వీడు వెళ్ళినప్పుడు చెప్తే నేను కూడా వెళ్తానని అన్నారు మీరు.
రారుగా. వీళ్ళు తిరుపతి ఎప్పుడు వచ్చారు? అధికారంలో ఐదు సంవత్సరాలు ఉన్నాడు, ఐదు సంవత్సరాలు గుండు కొట్టించుకున్నాడు.
ఈడు యాభై సంవత్సరాలు నాకు, నేను కనీసం నలభై ఐదు సార్లు తిరుపతి వెళ్ళిపోయాను.
ఒక్క ఫోటో చూపియండి, వీడు మాలేసుకున్న ఫోటో కానీ వీడు గుండు కొట్టించుకున్న ఫోటో కానీ ఒక్క ఫోటో చూపియండి.
ఏది ఈడు గుండు అవి నేను చూపించను, కానీ ఈడు తాగుతుంది కానీ, గుట్కాలు నవ్వులుతున్నాయి కానీ, ఈడు మ్యాన్షన్ హౌస్ తాగుతున్నాయి కానీ,
అంటే లారీలో డీజిల్ దొంగలించడం కానీ,
అలాంటి ఫోటోలు అయితే బోర్డు చూపిస్తాం మీకు.
హరికృష్ణ గారు టీడీ ఉన్నప్పుడు టీడీపీ పార్టీలో హరికృష్ణ గారు వెనకాల టీ కప్పులు మోయటం కానీ,
టీ కప్పులు మోయటమే కాదు, టీ కప్పులు కడిగేవాడు కూడా ఆ ఫోటోలు కూడా చూపిస్తా, ఆ ఫోటోలు కూడా చూపిస్తా.
వీడు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడో.
ఇంకా ఇంకా ఫోటోలు ఉన్నాయండి నా దగ్గర. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇటు సూట్ కేసులు తెచ్చుకుంటున్నాయి కూడా చూపిస్తాను నేను. చంద్రబాబు గారిని తిట్టినప్పుడల్లా ఆడికి ఒక సూట్ కేసు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఆ ఫోటోలు కూడా చూపిస్తాను నేను.
మరి ఇన్ని ఫొటోస్ చూపించిన తర్వాత కూడా వాడు
కానీ ఆడు గుండు కొట్టించుకున్న ఫోటో కానీ, ఈడు స్వామివారి మాల వేసుకున్న ఫోటో కానీ అది చూపించడానికి మా దగ్గర లేవు.
అడగొద్దు అంటారా?
ఇంకా మిమ్మల్ని మీరు అడిగితే ఏంటి, మీరు లక్ష సార్లు అడిగినా
మన నలభై ఐదు సార్లు నేను మాల వేసుకున్నాను, ఇరవై సార్లు గుళ్ళకి వెళ్ళాను, గుండు కొట్టించుకున్నాను, ఈ మాటలన్నీ చెప్తున్నాడు కదా, మీరు అడుగుతున్నారు కదా.
ఏ ఏమండి మీరు ఊర్లో రాత్రిపూట వెళ్ళేటప్పుడు తాగుతా ఫుల్గా తూలిపోతా ఏదో ఒకటి మాట్లాడుకుంటే వెళ్తూ ఉంటారు. అవన్నీ నిజం అవుతాయండి? అవన్నీ
నిజం కావు.
తాగుబోతాడు చెప్పిన మాటలు నిజం అవుతాయా? తాగేసి రోడ్డు మీద తూలుకుంటా ఏదో ఒకటి మాట్లాడుకుంటా వెళ్తూ ఉంటాడు. నేనే ముఖ్యమంత్రిని, నేనే జగన్మోహన్ రెడ్డిని, నేనే సీఎంని అయిపోయాను, నేనే ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేని తాగుబోతాడు ఒక రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు.
ఓకే, నిజం కావు.
అవన్నీ నిజమేనా నమ్ముతారు మీరు? మరి కొడాలిగాడు కూడా అలాగే తాగుబోతాడు ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఆడు ఆడు నాకు నా యాభై ఏళ్ళు, నేను ఎన్నోసార్లు నలభై ఐదు సార్లు పైన కొండ మీదకి వెళ్ళాను, నడుచుకుంటూ వెళ్ళాను, నేను గుండు కొట్టించుకున్నాను, ఇవన్నీ నమ్మేస్తే ఎలా మీరు?
ఓకే.
అది కూడా ఆడు స్వామివారి ప్రసాదంలో పందికొవ్వు కలిపామని చెప్పట్లా, మేము కలిపామని చెప్పి మీరు ఎవరు బాధపడకండి, ఆ పందికొవ్వు కలిపిన ఆహారం తిన్నామని చెప్పి మీరు ఏం బాధపడకండి అంటున్నాడు. ఆడికి ఏం చెప్తారు ఫైనల్గా ఒకసారి చెప్పండి. ఏంటి అలా చూస్తున్నారు, షాక్ అయిపోయారా?
పాప్ అసలు శాఖ ఏం సార్, హిందువుల దేవాలయాలతో వాళ్ళు ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటుంటే ఇంకా నోట్లో మాటలు ఏమొస్తాయి చెప్పండి.
ఆడు హిందువే, మీరు మర్చిపోకండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బు కోసం ఆడు అలా మాట్లాడుతున్నాడు, కానీ ఆడు హిందువే. కానీ స్వామివారు చుట్టూ ఉన్న పంచభూతాలు
అలాగా దేవుడితో ఆడుకున్న వాళ్ళ పరిస్థితి ఏమైందో, రాజశేఖర్ రెడ్డికి ఏ గతి అయితే పట్టిందో అదే గతి జగన్మోహన్ రెడ్డికి కానీ ఇలాగ మాట్లాడే కొడాలి నానికి కూడా అదే గతి పట్టాలి అని చెప్పి మేమైతే కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఆల్రెడీ
అది కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు జరిగితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం.
అదే ఆల్రెడీ పంచభూతాలు కొడాలి నాని గారిని పట్టుకున్నాయి, స్వామివారి మీద ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడని. ఈడెప్పుడు తిరుపతిని నీ అమ్మ మొగుడు కట్టించాడా అని అన్నప్పుడే పంచభూతాలు వీడి మీద.
ఆల్రెడీ ఒక సిఎస్ఏ చెప్పాడు కదా సార్, దేవుడైతే ఊరుకోవచ్చు కానీ అవైతే ఊరుకోవు అని చెప్పి డైరెక్ట్గా చెప్పాడు కదా.
ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, ఆ పంచభూతాలే ఈయన్ని పట్టుకొని వీడి క్యాన్సర్ తగిలిచ్చినాయి.
మొత్తం ఏ సావు కుక్క సావే.
ఆ పంచభూతాలతో పాపం.
తిరుపతి జోలి వెళ్ళిన ఏ ఒక్కరి పరిస్థితి అయినా కూడా ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని గురించి ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు.
ఓకే
ఎన్ని నాటకాలు ఆడారో అన్నిటికీ కూడా సమాధానం మీకు త్వరలోనే తెలుస్తుంది.
ఓకే అండి, thank you అండి.
Thank you.